INSTITUTIONAL PLAN ఇన్స్టిట్యూషనల్ ప్లాన్ని ఏ విధంగా తయారు చేసుకుంటాం, ఒక పాఠశాల ప్రణాళికని ఏ ఏ అంశాల మీద మనం తయారు చేసుకోవాలి, అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో INSTITUTIONAL PLAN మనం తయారు చేసుకోవాలి. అయితే INSTITUTIONAL PLAN అంటే ఏమిటి, అసలు దాన్ని ఏ విధంగా తయారు చేయాలి అనేది ఈ వీడియో ద్వారా మనం చూద్దాం. అయితే INSTITUTIONAL ప్లాన్లో ముఖ్యంగా గత సంవత్సరం జరిగే కొన్ని యాక్టివిటీసు, ఈ సంవత్సరం వాటి ఇంప్రూవ్మెంట్ని మనం రాయవలసి ఉంటుంది. ఉదాహరణకి గత సంవత్సరం పదవ తరగతి రిజల్టు మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఎయిటీ పర్సెంట్ వచ్చినట్లయితే ఈ సంవత్సరం ఎనభై శాతానికి నుండి వంద శాతానికి తీసుకురావడానికి ఎటువంటి ప్రణాళికలు వేయాలి అనేది ఒక ఉదాహరణగా మీకు చెప్పడం జరిగింది. ఇలా ప్రతి అంశంలో కూడా ఒక ప్లాన్ని మనం భవిష్యత్ ప్రణాళికను తయారు చేసుకోవడమే INSTITUTIONAL PLAN. అయితే దీనిలో ముఖ్యంగా ఉండవలసిన అంశాలు ఏమిటి అనేది మనం ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ ఒకసారి మనం చూద్దాం. ఇప్పుడు INSTITUTIONAL ప్లాన్ని తయారు చేసుకునేటప్పుడు ముందుగా మనం పాఠశాల తాలూకా హిస్టరీని మనం టూకీగా పొందుపరచవలసి ఉంటుంది. ఉదాహరణకి పాఠశాల ఏ ప్రాంతంలో ఉంది, అసలు ఆ పాఠశాల ఎప్పుడు స్థాపించబడింది, పాఠశాల అప్గ్రేడ్ అయిందా, డైరెక్ట్గా హై స్కూల్గా వచ్చిందా, అదేవిధంగా ఏ సంవత్సరంలో ఎన్ని గదులతో ప్రారంభమైంది, అదేవిధంగా ఎంతమంది టీచర్లతో ప్రారంభమైంది, అది ఏ విధంగా అభివృద్ధి చెందింది, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఏమిటి ఆ పాఠశాల అనేది మనం టూకీగా ఆ పాఠశాల తాలూకా హిస్టరీని మనం ఇక్కడ రాసుకోవాల్సి ఉంటుంది. దీనిలో మన స్ట్రెంగ్త్ని, అలాగే పదవ తరగతి ఫలితాలని అన్నిటినీ కూడా మనం సూక్ష్మంగా రాయొచ్చు. ఈ విధంగా పాఠశాల హిస్టరీలో రాయవలసినటువంటి అంశాలు ఈ విధంగా ఉంటాయి. ముందుగా మన క్యాడర్ స్ట్రెంగ్త్ని మనం చూసినట్లయితే ఇక్కడ క్యాడర్ స్ట్రెంగ్త్ చూపించడం జరిగింది. మనకి శాంక్షన్డ్ పోస్టులు ఎన్ని, ఇక్కడ నేను part time lecturer part time ఇన్స్ట్రక్టర్స్తో కలిపి చూపించడం జరిగింది. శాంక్షన్డ్ ఎన్ని, అదేవిధంగా వర్కింగ్ ఎన్ని, వేకెన్సీ ఎన్ని అనేది ఒక సమగ్రంగా ఇక్కడ ఒక యాబ్స్ట్రాక్ట్ వేయడం జరిగింది. కేటగిరీ వారీగా grade two H M, school assistants, subject wise వేయడం ఈ విధంగా చూపించడం జరిగింది. ఈ విధంగా మనం ఒక ఏ ఫోర్ షీట్లో రాసుకున్నట్లయితే క్లియర్గా మనకి తెలుస్తుంది అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంతమంది వర్క్ చేస్తున్నారు, ఇంకా ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి. ఈ వేకెన్సీల్ని మనం నింపడానికి ఈ సంవత్సరం ఈ వేకెన్సీలు నింపడానికి మనం చేపట్టేటటువంటి చర్యలు ఏమిటి, ఏం చేయాలి, ఈ వేకెన్సీలను అధిగమించాలి. ఒకవేళ ఆ ఉపాధ్యాయులు రానట్లయితే ఆయా సబ్జెక్టులని ఏ విధంగా మిగిలిన టీచర్లకి ఆ సబ్జెక్టులని మనం ఎండార్స్ చేయాలి అనేది కూడా ప్లాన్ చేసుకోవాలి. దాన్ని కూడా మనం రాసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్లయితే మన స్టాఫ్ పర్టికులర్స్ని ఇక్కడ చూపించడం జరిగింది. స్టాఫ్ తాలూకా టోటల్గా డీటెయిల్స్, వాళ్ళ డిజిగ్నేషను, అదేవిధంగా వాళ్ళ క్వాలిఫికేషన్స్, అదేవిధంగా వాళ్ళు date of joining, date of promotion, ఈ స్కూల్లో ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఇవన్నీ డీటెయిల్డ్గా మనం ఆ స్టాఫ్ డీటెయిల్స్ని మనం ఒక దగ్గర పొందుపరచాలి. వారి ఇంక్రిమెంట్ తేదీస్ ఏమిటి అనేది మనం క్లియర్గా మనం రాసుకున్నట్లయితే ఆ ఉపాధ్యాయుల్ని ఏ విధంగా ఏ సబ్జెక్ట్కి మనం వినియోగించవచ్చు, వాళ్ళ క్వాలిఫికేషన్స్ బట్టి అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఉపాధ్యాయుడు సైన్స్ ఉపాధ్యాయుడు అయినప్పటికీ క్వాలిఫికేషన్స్లో మ్యాథ్స్ ఉన్నట్లయితే మ్యాథ్స్ పీరియడ్ ఆ ఉపాధ్యాయుడికి మనం ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఉపాధ్యాయుల తాలూకా డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఒక ఏ ఫోర్ షీట్లో మనం రాసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనం చూసినట్లయితే అసెంబ్లీ యాక్టివిటీస్ ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు ప్రేయర్ టైంలో విద్యార్థుల చేత ప్రేయర్ ఏ ఏ అంశాలపై చేయించాలి అది మనకి అకాడమిక్ క్యాలెండర్లో ఇవ్వడం జరిగింది. ఏ రోజు ఏమేమి చేయించాలనేది మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి వీటికి అనుగుణంగా ముందుగానే ప్రిపేర్ చేసుకొని వార్తలైతే ఎవరికి అనేది మనం కేటాయించాలి. అలాగే క్విజ్ బిట్స్ అంటే అదేవిధంగా learn a word a day, ఇవన్నీ కూడా ప్రతి అంశాన్ని కూడా ఏ డిపార్ట్మెంట్కి అప్పచెప్పాలి అనేది క్లియర్గా మనం ఒక దగ్గర రాసుకొని ఆయా డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఆయా వ్యక్తులకు, ఆయా ఉపాధ్యాయులకు, ఆయా విద్యార్థులకు కూడా మనం ఎండార్స్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఈ విధంగా క్లియర్గా ప్రేయర్కి సంబంధించిన యాక్టివిటీసు తెలుసుకొని వాటికి అనుగుణంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి.
టైం టేబుల్ అనేది అతి ముఖ్యమైనది. మనకి స్కూల్ రీఓపెనింగ్ అవగానే అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం టైం టేబుల్ని ఫ్రేమ్ చేయవలసి ఉంటుంది. అయితే ఈ టైం టేబుల్ అనేది చాలా జాగ్రత్తగా ఎక్కడ ఏ పీరియడ్స్ కూడా ఖాళీ ఉండకుండా విద్యార్థులకు బోధన జరిగేటట్టుగా ఆయా సబ్జెక్టుల్లో సరైన రీతిలో బోధన జరిగేటట్టుగా ప్రతి ఉపాధ్యాయుడికి పీరియడ్స్ అధికం అవ్వకుండా అదేవిధంగా తక్కువ అవ్వకుండా చూసుకుంటూ మనం టైం టేబుల్ని ప్రిపేర్ చేయవలసి ఉంటుంది. దీనికోసం ఒక కమిటీని వేసుకొని ఆ కమిటీ టైం టేబుల్ కమిటీ అనేది ఆ టైం టేబుల్ని వేయవలసి ఉంటుంది. ఆ విధంగా టైం టేబుల్ని పూర్తి చేయాలి. ఇక్కడ క్లాస్ టైం టేబుల్ వెంటనే తదనుగుణంగా టీచర్ టైం టేబుల్ కూడా తయారు కావాలి. ఇక్కడ చూపించిన విధంగా ప్రతి క్లాసు సెక్షన్ వైజు టైం టేబుల్ని ఈ విధంగా ఫ్రేమ్ చేసుకోవాలి. అక్కడ సబ్జెక్టుతో పాటు కిందన ఏ టీచరు ఆ సబ్జెక్ట్ని డీల్ చేస్తారనేది కూడా ఆ టీచర్ పేరుని ఈ విధంగా మెన్షన్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే క్లాస్ రూమ్లో ఈ టైం టేబుల్ని మనం అతికించినట్లయితే విద్యార్థులు వెంటనే ఏ టీచర్ మాకు ఈ పీరియడ్ అనేది క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి ఈ విధంగా సబ్జెక్టుతో పాటు ఆ టీచర్ నేమ్ కూడా టైం టేబుల్లో మనం డిజైన్ చేసుకున్నట్లయితే చాలా మెరుగ్గా ఉంటుంది. P M Poshan mid day meal menu. ఈ మిడ్ డే మీల్ మెనూ అనేది మనం ఒకటి తయారు చేసుకోవాలి, చార్ట్ కానీ ఫ్లెక్సీ కానీ. ఇది ఎండిఎం ప్లేస్లో ఒకటి అతికించాలి, స్టాఫ్ రూమ్లో ఒకటి, ఆఫీస్ రూమ్లో ఒకటి మనం దీన్ని డిస్ప్లే చేయాలి. ముఖ్యంగా ప్రతి టీచరు కూడా day wise mid day meal అనేది ఏమిటి అనేది మెనూ క్లియర్గా తెలుసుకోవాలి. తెలుసుకొని ఈ మిడ్ డే మీల్ అనేది మనం సూపర్వైజింగ్ చేసేటప్పుడు ఆ రోజుకు సంబంధించినటువంటి మెనూ అక్కడ అమలవుతుందా లేదా అనేది మనం ఇంటర్వెల్ టైంలోనే ఆ సూపర్వైజింగ్ చేసే ఉపాధ్యాయులు ఒక్కసారి వెళ్ళి ఒక ఐదు నిమిషాల పాటు విజిట్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఆ విధంగా చేసినట్లయితే మెనూలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆల్రెడీ హెచ్ఎం అండ్ పీడి ఇద్దరూ కలిసి టోటల్ సూపర్వైజను ఉంటుంది. కానీ ఇక్కడ ఉండేటటువంటి సూపర్వైజింగ్ చేసేటటువంటి ఉపాధ్యాయులు కూడా ఒకసారి ప్రతిరోజు ఇంటర్వెల్కి ఆ ఉపాధ్యాయులు వెళ్ళి ఒకసారి చూసినట్లయితే ఆ మిడ్ డే మీల్ అనేది నిర్వహణ ఖచ్చితంగా జరుగుతుంది.
ఇక్కడ చూసినట్లయితే మిడ్ డే మీల్కి సంబంధించి మనం అందులో ఉండే ఐటెంలన్నీ కూడా ఎలా తయారు చేయాలి, ఆ క్వాంటిటీ ఏమిటి అనేది కూడా ఒక చార్ట్ రూపంలో మనం తయారు చేసుకొని ఉంచుకోవాలి. ఉంచుకున్నట్లయితే ఆ రోజు ఆ క్వాంటిటీతో తయారు చేస్తున్నారా లేదా అనేది కూడా సూపర్వైజింగ్ చేసేటటువంటి ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు మరియు పీడీ ఇద్దరు కూడా అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేసి ఏమాత్రం అది తేడా ఉన్నా వెంటనే వాళ్ళకి తెలియజేయాలి. అందుకోసం ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఆహార పదార్థాలు తయారు చేయడానికి ఉపయోగించేటటువంటి క్వాంటిటీ కూడా ఆ చార్ట్ ద్వారా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మనకున్నటువంటి ఉపాధ్యాయుల్ని ప్రతిరోజు సూపర్విజన్ కోసం, పర్యవేక్షణ కోసం టైం టేబుల్ ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ సోమవారం, మంగళవారం ఈ విధంగా ఇక్కడ సోమవారం తెలుగు డిపార్ట్మెంటు, మంగళవారం హిందీ డిపార్ట్మెంటు, బుధవారం ఇంగ్లీష్ డిపార్ట్మెంటు ఉపాధ్యాయుల్ని, గురువారం మ్యాథ్స్ డిపార్ట్మెంటు, శుక్రవారం సైన్స్ డిపార్ట్మెంటు, శనివారం సోషల్ డిపార్ట్మెంటు. ఈ విధంగా పర్యవేక్షణ కోసం ఒక టైం టేబుల్ను ప్రిపేర్ చేసుకొని ఈ ఉపాధ్యాయులు వారికి కేటాయించినటువంటి రోజుల్లో మిడ్ డే మీల్ని సంపూర్ణంగా పర్యవేక్షించవలసిన అవసరం ఉంటుంది. ఏమాత్రం తేడాలున్నా వాటిని టేస్ట్ రిజిస్టర్లో కంపల్సరీగా ఆ ఉపాధ్యాయులు మెన్షన్ చేయవలసి అవసరం ఉంది. ఈ విధంగా మిడ్ డే మీల్ అనేది జాగ్రత్తగా నిర్వహణ కోసం ఇవన్నీ కూడా ప్రతి ఉపాధ్యాయుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ కూడా తయారు చేసుకొని ప్రధానోపాధ్యాయులు టేస్ట్ రిజిస్టర్ కూడా ఒకటి పెట్టుకొని ఉన్నట్లయితే ఎండిఎం నిర్వహణ అనేది సక్రమంగా జరుగుతుంది. అయితే ప్రధానోపాధ్యాయులు ఇన్స్టిట్యూషనల్ ప్లాన్లో అతి ముఖ్యమైనది ఈ యాక్షన్ ప్లాన్. ఆ అకాడమిక్ ఇయర్కి సంబంధించి యాక్షన్ ప్లాను తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఏ విధంగా ఈ యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలి ఏమిటనేది ఇక్కడ టూకీగా మనం చూసినట్లయితే మనకి విద్యా సంవత్సరం ప్రారంభంలో మనకి అకాడమిక్ క్యాలెండర్ అనేది రిలీజ్ అవుతుంది. అకాడమిక్ క్యాలెండర్ని మనం అనుసరించి ప్రోగ్రామ్స్ డిజైన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెలవారీ అకాడమిక్ క్యాలెండర్లో చూపించేటటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా జరగడానికి ముందుగా మనం ఏమేమి సమకూర్చుకోవాలనేది కూడా ముందుగా ప్లాన్ చేసుకోవాలి. దీనికోసం మనం ఏం చేయాలి? వీటి కోసం మనం కంపల్సరీగా మన పాఠశాలలో క్లబ్బుల్ని ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా ఆరు సబ్జెక్టులకు సంబంధించినటువంటి క్లబ్స్ని మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆయా క్లబ్బులు ఆయా పర్వదినాలు లేదా ఆయా ఈవెంట్స్ని నిర్వహించడానికి మార్గం సులభం అవుతుంది. ఉదాహరణకి మ్యాథ్స్ క్లబ్ వారు డిసెంబర్ ఇరవై రెండున జరిగేటటువంటి మ్యాథ్స్ డే కార్యక్రమాల్ని విజయవంతంగా నిర్వహించాలంటే ఆ క్లబ్బు అందులో ఉండే టీచర్సు మరియు స్టూడెంట్స్ కూడా దానికి ప్లాన్ చేసుకుంటూ దానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా ముందుగా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా ఇది కూడా ఇందులో పొందుపరచాలి. అదేవిధంగా సైన్స్ క్లబ్ సైన్స్ క్లబ్ తీసుకున్నట్లయితే ఎకో క్లబ్బు వాళ్ళ ఆధ్వర్యంలోనే నిర్వహించబడుతుంది. అలాగే గ్రీన్ క్రాప్స్ మొక్కలు టోటల్గా వాళ్ళకి సంబంధించినటువంటి, అదేవిధంగా మెడికల్ క్యాంపులు జరిగేటప్పుడు సైన్స్ ఉపాధ్యాయులు ఆ మెడికల్ క్యాంపులకు కూడా సహకారం అందించవలసి ఉంటుంది. అదేవిధంగా మిగిలిన క్లబ్బులు తీసుకున్నట్లయితే social club social club activities తీసుకున్నట్లయితే ఆ క్లబ్ వాళ్ళ ఉపాధ్యాయులు లీడర్స్ ఎన్నిక చేయడం, పీడీ సహాయంతో లీడర్స్ ఎంపిక, ఎస్పీఎల్ ఎంపిక, అదేవిధంగా క్రమశిక్షణకు సంబంధించినటువంటి, అలాగే అదేవిధంగా ప్రధానోపాధ్యాయులు ముఖ్యంగా ఈ యాక్షన్ ప్లాన్లో ఏం రాయవలసి ఉంటుంది అంటే బేస్లైన్ టెస్ట్ ద్వారా నిర్వహించి ప్రతి తరగతిలో ప్రతి సబ్జెక్టులో ఆ విద్యార్థి ఏ విధంగా ఉన్నాడు అనేది ముఖ్యంగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక విద్యార్థి ఏబిసి గ్రేడుల్లో ఏ గ్రేడుకి చెందినవాడు, ఏ అంటే అబవ్ యావరేజ్, బి అంటే యావరేజ్, సి అంటే బిలో యావరేజ్. ఈ విధంగా బేస్ లైన్ టెస్ట్ని కండక్ట్ చేసి ప్రతి ఉపాధ్యాయుడు తన సబ్జెక్టులో ఉండేటటువంటి విద్యార్థులు ఏ కేటగిరీ చెందుతాడో అనేది ఒక రికార్డు మెయింటైన్ చేయవలసి ఉంటుంది. దాన్నంతటినీ ప్రధానోపాధ్యాయులు టోటల్గా ఒక యాబ్స్ట్రాక్ట్ తయారు చేసి ఏ క్లాసులో ఎంతమంది డల్లర్స్ ఉన్నారనేది కూడా దాన్ని పరిగణలోకి తీసుకొని రెమిడియల్ క్లాసులు కానీ లాస్ట్ పీరియడ్లో కానీ ఆయా వెనుకబడిన విద్యార్థులకు ప్రత్యేక బోధన ఉండేటట్లుగా ప్రధానోపాధ్యాయుడు తగిన ఏర్పాట్లు చేసుకోవాలి. దాన్ని టైం టేబుల్ ప్రాప్తికి డిజైన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా విద్యార్థులు ఎన్ని పరీక్షలు జరుగుతాయి, వాటికి సంబంధించినటువంటి మెటీరియల్ ఏ విధంగా ఉండాలి, అలాగే పాఠశాలకు సంబంధించినటువంటి రికార్డ్స్ ఏమేమి ఉండాలి అన్నిది కూడా ప్రతి అంశాన్ని కూడా ప్రధానోపాధ్యాయుడు ఈ ఇన్స్టిట్యూషనల్ ప్లాన్లో రెడీ చేసుకొని తదనుగుణంగా అన్నిటినీ కూడా సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా స్టూడెంట్ కిట్స్ని, ఈ స్టూడెంట్ కిట్స్ పంచడానికి ఎస్ఎం ఒక కమిటీని ఏర్పాటు చేసి టోటల్గా ఆ కమిటీ స్టూడెంట్ కిట్స్ని టోటల్గా పంచడం జరుగుతుంది. అందులో ఒకవేళ ఇంకా ఏమైనా విద్యార్థులకు ఇవ్వాల్సి ఉందా లేకపోతే ఏమిటనేది క్లియర్గా ఆ కమిటీ రిపోర్టు ప్రధానోపాధ్యాయులకి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఆ అందుకోసం ప్రధానోపాధ్యాయులు స్టూడెంట్స్ కిట్స్ కమిటీ కూడా రిఓపెనింగ్ రోజే ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా అడ్మిషన్స్ అన్నిటికన్నా ముఖ్యమైనవి. అడ్మిషన్స్ ఏ విధంగా జరుగుతున్నాయి, ఆ ట్యాగ్డ్ విలేజెస్ ఇంకా ఎక్కడైనా అడ్మిషన్స్ ఉన్నాయా అనేది ప్రభుత్వం ఆదేశించినటువంటి కార్యక్రమాల్లో భాగంగా న్యూ అడ్మిషన్స్ని ఆయా ఊర్లలో ఉండేటటువంటి స్టూడెంట్స్ని జాయిన్ చేసుకోవడం కోసం ఉపాధ్యాయులు గ్రామాలను సందర్శించి ఆ పిల్లలను, ఆ విద్యార్థులను మన పాఠశాలలో జాయిన్ చేసే విధంగా ప్రధానోపాధ్యాయుడు ప్లాన్ చేసుకోవాలి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా న్యూ అడ్మిషన్స్ ప్రక్రియ జరుగుతుంది. దీనికోసం కూడా కమిటీని ఏర్పాటు చేసుకొని న్యూ అడ్మిషన్స్ అన్నీ కూడా సజావుగా సక్రమంగా జరిగేటట్లుగా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా పదవ తరగతి విద్యార్థులు, గత సంవత్సరం పదవ తరగతి విద్యార్థులు మనకి ఏ విధంగా మనకి రిజల్ట్ వచ్చింది, ఈ సంవత్సరం రిజల్ట్ ఏ విధంగా ఉండాలి, గత సంవత్సరం కన్నా రిజల్ట్ సాధించడం కోసం అదనంగా ఎటువంటి చర్యలు చేపట్టాలనేది కూడా ఈ ప్లాన్లో రాయవలసి ఉంటుంది. ఈ యాక్షన్ ప్లాన్లో రాసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పదవ తరగతి విద్యార్థులకు ప్రత్యేక తరగతులు ఎప్పటి నుండి పెట్టాలి, ఏమిటి అనేది కూడా ఇందులో రాయవలసి ఉంటుంది, చర్చించవలసిన అవసరం ఉంటుంది. అదేవిధంగా గత సంవత్సరం ఎన్ఎంఎంఎస్ విద్యార్థులు ఎంతమంది వెళ్ళారు, ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, ఈ సంవత్సరం ఎంతమంది విద్యార్థులు వెళ్ళడానికి అవకాశం ఉంది, ఏ విధంగా వాళ్ళకి తర్ఫీదు ఇవ్వాలి అనేది కూడా ప్లాన్ చేసుకొని యాక్షన్ ప్లాన్లో రాసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా సైన్స్ ఫేర్, అదేవిధంగా కౌశల్ క్విజ్, అలాగే మనకి సైన్స్ అవార్డ్స్ ఉంటాయి. అన్నీ కూడా గత సంవత్సరం ఏ విధంగా ఉంది, ఈ సంవత్సరం వాటిని ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలనేది కూడా మనం రాయవలసి ఉంటుంది. అదేవిధంగా డొనేషన్స్, గత సంవత్సరం ఎవరైనా డొనేషన్స్ ఇచ్చారా, ఈ సంవత్సరం డొనేషన్స్ కోసం మనం ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అనేది కూడా మనం టూకీగా మనం రాసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా పాఠశాలకు సంబంధించిన రికార్డ్స్ అన్నింటినీ కూడా ప్రధానోపాధ్యాయులు సమకూర్చుకోవడం, అదేవిధంగా వాటిని మెయింటైన్ చేయడం, ఈ విధంగా పాఠశాల గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అభివృద్ధి పథంలో వెళ్ళడానికి ఎటువంటి స్టెప్స్ తీసుకుంటే గత సంవత్సరం కన్నా మెరుగ్గా విద్యాబోధన జరగాలి, అదేవిధంగా పాఠశాల అభివృద్ధి చెందాలి, స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని మనకి మార్చడం జరిగింది. దానిలో భాగంగా బిల్డింగ్స్ అవి ఎంతవరకు వచ్చాయి, నిర్మాణం ఎంతవరకు ఉంది, వాటి నిర్మాణం పూర్తి అవడానికి మనం ఏం చేయి ఏం చేయాలి, చేపట్టవలసిన కార్యక్రమాలు ఏమిటనేది కూడా మనం ఈ ప్లాన్లో, యాక్షన్ ప్లాన్లో పొందుపరుచుకోవాలి. ఈ విధంగా యాక్షన్ ప్లాన్ని స్టెప్ బై స్టెప్ రాసుకోవాలి. ఇక్కడ మీకు టూకీగా ఒక పేజీలో చూపించడం జరిగింది, కానీ ప్రతి అంశానికి మనకి ఉన్న వసతులు ఏమిటి, వనరులు ఏమిటి, మనం ఏం చేయాలి, గత సంవత్సరం రిజల్ట్ ఏమిటి, ఈ సంవత్సరం రిజల్ట్ ఏ ఏం చేయాలి, ఎంత రిజల్ట్ సాధించుతాం అనేది ప్రతి అంశాన్ని కూడా కంపారిజన్ అనేది చేసుకుంటూ మనం రాసుకుంటున్నట్లయితే దాన్నే మనం ఈ యాక్షన్ ప్లాన్ అని అనడం జరుగుతుంది. ఈ విధంగా మన స్కూల్లో యాక్టివిటీస్ ఏం చేయాలి, అదేవిధంగా మన పాఠశాలలో ప్రతీ నెల ప్రభుత్వం ఆదేశించినటువంటి యాక్టివిటీస్ని ఏం చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం జూన్ నెలలో ఎకో క్లబ్బు వారం రోజుల కార్యక్రమం జరిగింది. ఈ వారం రోజుల కార్యక్రమం ఏ విధంగా చేపట్టాలి, దానికి ఎకో క్లబ్బు ఏర్పాటు చేయడం, టోటల్గా అన్ని వివరాలు కూడా ముందుగానే మనం రాసుకోవాల్సిన అవసరం ఈ యాక్షన్ ప్లాన్లో ఉంటుంది. ఈ విధంగా యాక్షన్ ప్లాన్లో ప్రతి అంశాన్ని కూడా మనం జాగ్రత్తగా రాసుకుంటూ మనం చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మనం అదేవిధంగా సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలు ఉన్నట్లయితే, చైల్డ్ విత్ స్పెషల్ నీడ్స్ పిల్లలు ఉన్నట్లయితే ఎక్కడెక్కడ ఏ ఏ గ్రామాల్లో ఉన్నారనేది ముందు మనం అన్వేషించాలి. అన్వేషించి వాళ్ళని జాయిన్ చేసుకోవాలి. అలాగే ఆల్రెడీ మన దగ్గర ఉన్నటువంటి సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలకు ఈ సంవత్సరం ఏ విధంగా మనం వాళ్ళకి విద్యాబోధన జరపాలి అనేది కూడా మనం స్పెషల్ టీచర్తో ఉన్నట్లయితే చర్చించి దానికి కూడా ప్లాన్ మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా టోటల్గా మనం యాక్షన్ ప్లాన్లోనే టోటల్గా మన ఇన్స్టిట్యూట్ అనేది ఏ విధంగా డెవలప్ చేయాలి అనేది మనం పూర్తిగా వివరంగా సవివరంగా రాసుకున్నట్లయితే, ఒక చెక్ లిస్ట్ మాదిరిగా మనం రాసుకున్నట్లయితే ప్రతి అంశాన్ని ప్రతి నెల ఏం చేయాలి, ఏమి మనం చేయాలి, ఏం చేయాలి, ఏం చేస్తున్నాం అనేది కూడా మనం రాసుకోవాలి. మనకున్న వనరులు ఏమిటి, మనం సమకూర్చుకోవాల్సిన వనరులు ఏమిటి అనేది కూడా మనం రాసుకున్నట్లయితే క్లియర్గా మన పాఠశాల అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ ఇక్కడ కొన్ని విషయాల్ని మీకు ముఖ్యమైన విషయాల్ని పొందుపరచడం జరిగింది. మిగిలిన విషయాలు ఎంతోమంది ప్రధాన ఉపాధ్యాయులు సీనియర్స్ ఉన్నారు. వాళ్ళ తాలూకా సీనియారిటీని జోడించి పాఠశాలలు ఇంకా అభివృద్ధి పదంలోకి వెళ్ళాలంటే ఇంకా ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది క్లియర్గా యాక్షన్ ప్లాన్లో రాసుకొని మనం తయారు చేసుకోవడమే INSTITUTIONAL PLAN. ఈ విధంగా దీనిలో టోటల్గా ఇన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా దీనిలోకి రావడం జరుగుతుంది. నేను ఇక్కడ మీకు కొన్ని ముఖ్యమైన అంశాలను మాత్రమే చూపించడం జరిగింది. Thank you, thank you one and all.